Welcome to Indarapu Srinivas Rao YouTube channel. ఈ రోజు మనం కొమరంభీం జిల్లా కౌటాల మండల కేంద్రంలో సంతోష్ గారితో ఉన్నాము. సో ముఖ్యంగా ఇక్కడ సోలార్ ఫెన్సింగ్ ఉంది. సో చాలా వరకు మీరు సోలార్ ఫెన్సింగ్లో చూసి ఉంటారు చాలా మంది రైతులు. బట్ ఇక్కడ మనకున్న ఈ సోలార్ ఫెన్సింగ్ అనేది కొంత డిఫరెంట్. ఎందుకంటే మనం సోలార్ ఫెన్సింగ్ అనేది మనకు ఎప్పుడైనా తోట బయట మనకు ఎండింగ్లో ఎడ్జ్లో మనం పెట్టుకుంటాం. ఎందుకంటే ఆన్ ఆఫ్ ఆఫ్ చేసి లోపలికి వెళ్ళొచ్చు, మళ్ళీ బయటకు వచ్చి ఆన్ చేస్తాం. బట్ అదొక ఇబ్బంది ఉంటుంది మనకు. బయట ఎప్పుడైతే సోలార్ ఫెన్సింగ్ పెట్టుకుంటామో ఎవరైనా తీసుకోపోవడం కానీ, ఎవరైనా దొంగలు కానీ, ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు డ్యామేజ్ చేయడం, ఇటువంటి ఇబ్బంది ఉంటుంది. అది ఇబ్బంది కాకుండా మనకి ఇక్కడ ఇది రిమోట్ సోలార్ ఫెన్సింగ్ అనేది ఇక్కడ ఉంది. సో ఈ రిమోట్ సోలార్ ఫెన్సింగ్ దీని గురించి ప్రత్యేకత ఏంది, ఇది రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మనం సంతోష్ గారిని అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
సో చాలా సోలార్ ఫెన్సింగ్లు మీరు ఇస్తున్నారు కదా, అందులో ప్రత్యేకంగా ఇది రిమోట్ సోలార్ ఫెన్సింగ్ అని ఇంతకుముందు ఏదో రిమోట్ ఆన్ ఆఫ్ పంపులు ఇవి చూసినాం కదా, ఈ solar fencing remote solar fencing అనేది కొత్తగా ఇక్కడ వచ్చి చూడడం అనేది.
అవును. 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 అవును.
అసలు ఈ రిమోట్ సోలార్ ఫెన్సింగ్ అంటే ఏంది, ఇది ఏ విధంగా రైతులకు ఉపయోగపడుతుంది?
ఇది రిమోట్ సోలార్, దీనికి రిమోట్ ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే, ఇప్పుడు చైన్ పక్కకు, చైన్ గట్టు మీద పక్కకు పెట్టిన తర్వాత మనకు పోవడానికి రావడానికి దారి పెట్టినప్పుడు ఆ దారి నుంచి దొంగలు పోయి ఆ సిస్టమ్ని మొత్తానికి ఎత్తి ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు.
తీసుకుపోయే అవకాశం ఉంటుంది.
అవును. దీనికి రిమోట్ రిమోట్ పెడితే ఏమవుతుంది అంటే, ఇప్పుడు ఈ సిస్టమ్ మొత్తం లోపల అమర్చేసి టోటల్ కంప్లీట్గా పోవడానికి ఆ పొలం మధ్యలో ఎక్కడైనా అమర్చేసి పోకుండా కంప్లీట్గా ప్యాక్ చేసేసి, దారి లేకుండా కంప్లీట్గా ప్యాక్ చేసి మనం బయటికి వచ్చి ఈ రిమోట్ తోటి, ఈ రిమోట్ ఉంటుంది, ఈ రిమోట్ సాయంతో ఇప్పుడు ఈ బటన్ ఆన్ చేసినప్పుడు సిస్టమ్ అనేది ఆటోమేటిక్ ఆన్ అయిపోయింది.
పొలం మధ్యలో ఎక్కడైనా ఆన్ అయింది. ఓకే,
దాని తర్వాత ఈ హాఫ్ బటన్ నొక్కితే ఆగిపోతుంది.
అయిపోయింది. ఓకే,
ఇది ఈ రిమోట్ ఉంటేనే మనం దీనిని ఆన్ ఆఫ్ చేయగలుగుతాం.
ఓకే ఉంటుంది.
అంటే మాన్యువల్గా కూడా ఉంటుంది, మాన్యువల్గా కూడా ఉంటుంది, బట్ ఈ రిమోట్తోని కూడా ఉంటుంది.
బట్ ఇది రిమోట్ ఓకే, మనం అది ఫిట్ చేసుకొని తోట బయటకు వచ్చి దీన్ని ఆన్ చేసుకోవచ్చు.
ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకో లోపలికి వెళ్ళచ్చు,
మళ్ళీ తోట లోపలికి పోవాలంటే ఆఫ్ చేసుకొని లోపలికి వెళ్ళవచ్చు. ఇక మనకు ఈ సోలార్ ఫెన్సింగ్ ఎవరు కనబడకుండా లోపల ఎక్కడో మధ్యలో పెట్టుకోవచ్చు, పెట్టుకో.
మధ్య మధ్యలో పెట్టుకోవచ్చు,
అటువంటిప్పుడు ఇది హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అన్నట్టు, ఎవరు తీసుకోపోకుండా, లేదంటే కొందరు పిల్లలు కానీ దారి పంటిపోయే వాళ్ళు ఏదైనా కొంచెం డ్యామేజ్ చేయడం కానీ ఏదైనా చేయడం, అటువంటి ఇబ్బంది ఉండదు.
సేఫ్ అన్నట్టు తీసుకుపోకుండా. అవునవును. అంటే డ్యామేజ్ అనేది ఏం లేదని, ముఖ్యంగా ఏంటంటే ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు దొంగలు.
ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు,
దీన్ని ఏం చేసుకున్నారు, వెళ్తున్నారు, సిస్టమ్ ఆఫ్ ఆన్ చేసేసి, ఆన్ ఉన్నదాన్ని ఆఫ్ చేసేసి తీసుకొని వెళ్ళిపోతుంది.
ఆఫ్ చేసేసి తీసుకెళ్ళి అటువంటి ఇబ్బంది ఉండదు అన్నట్టు.
ఇప్పుడు రిమోట్తోని ఆన్ చేసిన తర్వాత రిమోట్తోనే ఆఫ్ కావాలి, అది ఆఫ్ కావాలి, అది మధ్యలో ఉంటుంది.
ఇబ్బంది ఆఫ్ కావాలి అప్పటి వరకు. అంటే తోట ఎక్కడో మధ్యలో ఉంటుంది కదా, లోపలికి వెళ్ళలేరు వాళ్ళు యాక్చువల్గా.
లోపల ఇప్పుడు ఆఫ్ చేసిన తర్వాతనే ఖచ్చితంగా మనకు ఆ రైతు రైతు కానీ దాని తర్వాత ఎవరైనా కానివ్వండి, ఖచ్చితంగా దానిని ఆఫ్ చేసిన తర్వాతనే లోపలికి వెళ్ళడం జరుగుతుంది.
Okay,
ఈ సిస్టమ్ కాదు, ఇది J B five G system, five G system అంటే నార్మల్గా అంటే ఇది లెవెన్ థౌసండ్ సిస్టము.
C B five G five G okay five G solar
దీనికి మనము రిమోట్ యాడ్ చేసుకుంటే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అనేది ఎక్స్ట్రా అవుతుంది.
అంటే eleven thousand six hundred.
ఆ Eleven thousand six hundred ఇది యాభై ఎకరాలకు వస్తుంది, యాభై ఎకరాలకు వస్తుంది.
Okay okay. ఇది ఎన్ని ఎకరాలకు వస్తుంది? ఇది యాభై ఎకరాలకు పెట్టుకో. ఓకే, దీని ద్వారా మనకి ఇప్పుడు ఏమేమి ఇస్తారు మీరు?
లెవెన్ థౌసండ్లో solar panel, battery, machine, thirty two H Exide company battery, యాభై ఎకరాల capacity box, fifty watt solar panel. Stand కావాలనుకుంటే కొందరు రైతులు తీసుకుంటారు, కొందరు తీసుకోరు.
కొందరు తీసుకోరు, స్టాండ్కు వేరే ఎక్స్ట్రా ఉంది.
స్టాండ్ కావాలనుకుంటే వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా, ఎర్త్ రాడు మూడు హండ్రెడ్ రూ త్రీ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు ఈ రిమోట్ కంట్రోల్ అనేది ఏ మిషన్కైనా మనం అమర్చిస్తాము. అంటే రైతులు ఒకవేళ నాకు ఏ మిషన్ ఐదు వేల మిషన్ తీసుకున్నా, ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు తీసుకున్నా, ఏది తీసుకున్నా మనం అమర్చిస్తాము.
అమర్చి.
ఇస్తాం. ఏది తీసుకున్నా ఈ రిమోట్ ఇవ్వచ్చు.
ఏ అంటే రైతు రైతు రిక్వైర్మెంట్ని బట్టి.
ఇందులో ఇప్పుడు బ్యాటరీ ఎంత ఉంటుంది కెపాసిటీ?
దీంట్లో బ్యాటరీ వచ్చేసి థర్టీ టూ ఏహెచ్ వస్తుంది.
Okay okay.
Twelve voltage thirty two A H battery వస్తుంది. ఇప్పుడు ఇది మనం ఫెన్సింగ్ ఎవరైనా ఫెన్సింగ్ వేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఇన్సులేటర్ వాడాలి, వైర్లకు గడ్డి టచ్ కాకుండా చూసుకోవాలి. అప్పుడైతేనే ఈ సోలార్ ఫెన్సింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేస్తుంది.
ఓకే.
కొందరు పన్నీలు కడతారు, చాలామంది పైపులు కడతారు, అంటే కడతారు పని చేస్తుంది.
పైపులు అది కరెక్ట్ కాదు. సేమ్ కొన్ని
కాకపోతే ఇప్పుడు మనము పైప్ లైన్ వేసినాం ఒకటి, వాటర్ కోసం పైప్ లైన్ వేసినాం, దానికి ఒక పది పొక్కలు ఉన్నాయనుకోండి, వాటర్ అవుట్పుట్ తక్కువ వస్తుంది.
వస్తుంది. అట్లనే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
పొక్క లేకుండా మనం పర్ఫెక్ట్ ఉన్నది అనుకో పైపు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
అదేవిధంగా ఇది కూడా మనకు కరెక్ట్ పర్ఫెక్ట్ హండ్రెడ్.
అదే విధంగా దీన్ని పర్ఫెక్ట్ చేసుకుంటే దీని పనితనం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
దీంతో ఏమేమి వస్తాయి మనకి ఇప్పుడు? Solar panel, machine.
Solar panel, battery, machine machine
ఇంకా దీనికి ఏమేమి అవసరం అవుతాయి రైతుకు?
దానికి ఇన్సులేటర్లు ఇన్సులేటర్లు కార్నర్లు, రాడు తీసుకుంటే టైట్నరు టైట్నరు జాయింట్నర్లు అవి, మళ్ళీ ఈ వైరు వైరు ఎర్త్ రాడు ఒకటి, ఇవి అవసరం పడతాయి.
రాడ్ ఒకటి, టైట్నర్ అవసరం, టైట్నర్ జైనర్, ఓకే వైర్, ఇంకోటి అది ఎర్త్ రాడ్. ఓకే, ఇవి ఇవి అవసరం అయితే రైతు. సో ఫస్ట్ ఇప్పుడు జనరల్గా రైతుకు ఫిట్ చేసుకోవడం ఎట్లా అనే సమస్య ఉంటుంది. మీరు రావాలి సార్ మాది ఇక్కడికి అంటారు, మీరు అక్కడ నుంచి అవసరం లేదు, మీరు సింపుల్గా జనరల్గా సింపుల్గా చెప్పండి ఒక టూ మినిట్స్లో ఏమేమి ఏ విధంగా ఫిట్ చేసుకోవాలి.
అవును అవును ఓకే. ఇది వచ్చేసి stand, first one stand.
stand okay పెట్టుకుంటారు, అది ఇబ్బంది లేదు.
Stand ఇట్లా నిలువుగా పెట్టుకున్న తర్వాత ఇది సోలార్ ప్యానల్.
పెట్టుకొని ఇది ఇది పెట్టుకోవాలి, ప్యానల్ పెట్టుకుంటారు, వైర్
సోలార్ ప్యానల్కు ఇవి యాంగ్లర్ స్టాండ్ తీసుకున్న రైతు అయితే ఇట్లా యాంగ్లర్కు మనకు ఈ solar panel fitting solar panel fitting చేసుకొని ఈ సోలార్కు కేబుల్ వస్తుంది ఒకటి.
fit చేసుకోవచ్చు. Okay okay okay
దీని తర్వాత ఇది మిషను. ఈ మిషను స్టాండ్కు ఫిట్ చేయడానికి వెనకాల రెండు క్లాంప్స్ ఉంటాయి.
okay okay
దాని తర్వాత ఆ క్లాంప్లకు ఫిట్టింగ్ చేసుకొని ఇది వచ్చేసి ఈ solar cable.
wire
Solar cable కింద హోల్ ఉంటుంది. ఆ కింద హోల్ నుంచి ఈ కింద హోల్ నుంచి దీంట్లో సోలార్ అనేసి సింబల్ ఉంది.
అక్కడ నుంచి
ఈ పిన్, ఈ సోలార్ పిన్ దీనికి కనెక్ట్ చేసేయాల.
the okay okay
దీనికి కనెక్ట్ చేసిన తర్వాత ఇది మెయిన్ స్విచ్. మెయిన్ స్విచ్ వేసిన మిషన్ ఆన్ అవుతుంది, మిషన్ on అవుతుంది.
okay off off
దాని తర్వాత ఇది ఇది వోల్ట్ మీటరు. వోల్ట్ మీటర్ ఏంటంటే మనకు మన బ్యాటరీలో వోల్టేజ్ ఎంత ఉన్నదనేసి మనకు చూపిస్తుంది.
okay four okay okay
దీంట్లో twelve point four voltage ఉంది. ఇట్లా మెయిన్ స్విచ్తోని కాకుండా మనం రిమోట్తోని కూడా దీన్ని ఆన్ చేసుకోవచ్చు. రిమోట్తోని ఆన్ చేసిన తర్వాత స్విచ్తోని ఆపరేట్ కాదు, అది ఓన్లీ రిమోట్తోని మళ్ళీ ఆఫ్ అవుతుంది.
on అయింది కాదు. ఓకే ఓకే రిమోట్ ఇప్పుడు నడుస్తుంది. ఓకే, ఆఫ్ చేసిండ్రా?
అవును, ఆఫ్ చేసిన
మళ్ళీ ఆన్ చేయండి ఒకసారి.
ఇది ఆన్ అయిన తర్వాత ఈ పల్స్ లైట్ అనేది వెలుగు.
వెళ్ళు, మళ్ళీ ఆఫ్ చేయండి. Okay right, two hundred metres మనం on off చేసుకోవచ్చు.
ఇది టూ హండ్రెడ్ మీటర్ నుంచి two hundred to two hundred meter నుంచి ఇది మనకు ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు.
ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు
దీని తర్వాత ఇది alarm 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 switch. Alarm switch ఏంటంటే ఇది అలారం స్విచ్ ఆన్ చేసిన తర్వాత ఫెన్సింగ్ ఎక్కడైనా మనకు ప్రాబ్లం ఉన్నదనుకోండి, అలారం వచ్చేస్తుంది.
ఉంటే ఇది మనకు వచ్చేస్తుంది. ఓకే
ఇది day and night twelve twenty four అంటారు దీనిని. ట్వెల్వ్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఏంటంటే ఇది మనం మిషన్ ఆన్ చేసినాం, ఆన్ చేసిన తర్వాత twelve twenty four hours switch మనం ఆఫ్ చేస్తే
ఓకే
ఎండ ఎండ ఉన్నప్పుడు ఇది ఇది ఈ స్విచ్ ఆన్ చేసినప్పుడు మిషన్ అనేది ఆటోమేటిక్ ఆగిపోతుంది డే టైంలో. నైట్ టైంలో ఆటోమేటిక్ నైట్ టైంలో ఆటోమేటిక్ ఆన్ అవ్వడం అనేది జరుగుతుంది.
డే టైంలో, నైట్లో ఆటోమేటిక్ అదే. ఓకే. తర్వాత నెక్స్ట్ దీని నుండి మనకి సిస్టమ్ ఫిట్ చేసుకున్నాక వైర్లు ఇట్లా మన ఫెన్సింగ్, ఇది ఫెన్సింగ్
సిస్టమ్ ఫిట్ చేసిన తర్వాత దీంట్లో ఫేస్ అని రాసి ఉంటుంది. ఫేస్ వైర్ వచ్చేసి ఇట్లా ఈ వైర్లకు ఇవ్వాలి. ఈ వైర్లకు ఈ క్లా క్లాంపింగ్తో ఫిట్టింగ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే మామూలుగా ఇట్లా కట్ చుట్టుకోవచ్చు ఇది.
మామూలుగా చుట్టుకోవచ్చు చుట్టుకోవచ్చు. ఓకే.
దాని తర్వాత ఇది ఎర్త్. ఇది ఎర్త్ వచ్చేసి అట్లా ఆ ఎర్త్ రాడ్కు ఇచ్చేసినాము.
ఎర్త్. ఓకే.
ఆ ఎర్త్ రాడ్ అంటే టెంపరవరీగా పెట్టి లోతు పెట్టాలి ఎర్తింగ్.
అవును. ఓకే. ఎర్త్ ఇచ్చుకోవాలి.
ఇది దీని ఎర్త్ దానికి ఎర్త్, ఫేస్ దానికి ఫేసు.
ఓకే. ఇవి రెండు కనెక్షన్లు ఇచ్చుకుంటే అయిపోతుంది.
ఖచ్చితంగా కనెక్షను అనేది ఇవ్వాలి.
ఓకే.
దాని తర్వాత ఈ వైర్ వైర్ ఏ విధంగా కట్టుకోవాలి, ఇట్లా టైట్గా కట్టుకోవాలి. దాని తర్వాత కింద గడ్డి లేకుండా సాఫ్గా ఉంచుకోవాలి నీట్గా.
ఓకే.
ఇది టైట్నర్, టైట్నర్ సాయంతో టైట్ చేసుకుంటే లైన్ అనేది మనకు ఫుల్ టైట్ ఉంటుంది. ఇవి వచ్చేసి కార్నర్లు. ఇన్సులేటర్ వచ్చేసి అక్కడ కట్టి ఉన్నది.
ఓకే. ఓకే.
ఇది మనకి ఎవరు ముట్టుకోకుండా డేంజర్ బోర్డులు కూడా ఇవి each one twenty five rupees ఉంటుంది.
ఇది పెట్టుకోవచ్చు. అది జాగ్రత్త, హెచ్చరిక, ఇక్కడ సోలార్ ఉంది, టచ్ చేయవద్దు.
డేంజర్ బోర్డులు పెట్టుకోకుంటే మన హెచ్చరిక హెచ్చరిక అన్నట్టు సోలార్ ఉంది ఎవరు ముట్టుకోవద్దు అనేసి రాసి ఉంది దీనికి అట్లా.
ఓకే. సో మళ్ళీ వాటర్ ప్రూఫ్ కూడా ఉంటుంది.
మళ్ళీ వాటర్ ప్రూఫ్ ఇది.
ఓకే. ఓకే. మీరు ఇప్పుడు దీన్ని ఎట్లా పంపిస్తారు ఆన్లైన్లో? ఇట్లా
ఆన్లైన్లో మనము వాళ్ళు ఏపీ అండ్ తెలంగాణ ఎక్కడైనా మనకు ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపించేస్తాము.
తెలంగాణ ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపిస్తారు, కార్గో కానీ క్రాంతి వాటి ద్వారా పంపి. ఇప్పుడు ఇది మనకు ఎన్ని ఎకరాలు?
అవును,
Yeah fifty acres fifty acres వరకు యూజ్ అవుతుంది.
fifty acres. అవును.
ఓకే. సో దీని ముఖ్యంగా ఇది మనకు వేటి నుండి మనకు పంటకు ఇది అవుతుంది ప్రొటెక్ట్?
మెయిన్ సమస్య ఏంటంటే రైతులకు వచ్చిన మెయిన్ ఇంపార్టెంట్ సమస్య పందులు, కోతులు, తర్వాత మన ఈ పశువులు.
కోతులు, పశువులు ఏమన్నా కొన్ని ప్లేసులు.
మెయిన్ అయితే పందులు. పందులు మనకు ఇట్లా పందుల కోసం ఒక త్రీ లైన్ వేసుకుని పర్ఫెక్ట్ మనకు ఒక పన్నెండు ఇంచులకు పన్నెండు ఇంచులకు ఒక మూడు వరుసలు వేసుకుంటే పందులు అనేది మన పొలంలో రాకుండా ఉంటాయి.
ఉంటాయి. ఓకే. ఇప్పుడు ఇది మనకు ఇంటికి కూడా పెట్టుకోవచ్చు కదా, కోతుల ఎఫెక్ట్ ఉంటుంది, కోతుల ద్వారా ఇంటికి కూడా పెట్టుకోవచ్చు.
ఇంటికి కూడా పెట్టుకోవచ్చు. చాలామంది ఇంటికి కూడా పెట్టుకున్నారు. ఆ కోతులకు ఇప్పుడు ప్రహరీ కూడా ఉంటుంది చుట్టూ నాలుగు లైన్లు, ఐదు లైన్లు, ఆరు లైన్లు, తొమ్మిది లైన్లు. అవి రెడీమేడ్ పోల్లు దొరుకుతాయి. ఆ పోల్స్ మనం తెప్పించుకొని ఒక పోల్స్ వచ్చేసి మూడు వందల యాభై, నైన్ లైన్ పోల్స్ మూడు వందల యాభై మూడు వందల నలభై రూపాయలు ఉంటుంది. ఫోర్ లైన్ పోల్ కూడా ఉంటుంది, అది two hundred forty rupees thirty rupees ఉంటుంది. సిక్స్ లైన్ పోల్స్ కూడా ఉంటాయి. అవి పెట్టుకొని మామూలుగా డ్రిల్ తోని హోల్ చేసేసి కరెక్ట్ స్ట్రేట్ లైన్ చేసేసి ఇచ్చుకోవచ్చు.
ఇచ్చుకోవచ్చు. ఓకే. ముఖ్యంగా
ఎవరికైనా మనకు ఆ రైతులకు ఖచ్చితంగా ఇంటికి కూడా కావాలనుకుంటే వాళ్ళకు కూడా ఏ ప్రకారంగా చేసుకోవాలి, వాళ్ళది వాళ్ళు చేసుకుంటే చాలా తక్కువలో అయిపోతుంది సార్.
చాలా తక్కువలో అవుతుంది, ఈజీ.
ఇప్పుడు మనము బయట చేసుకుంటే మీటర్లలో అంటారు రెండు వందల రూపాయలు మీటర్ అంటే చాలా, అంటే ఏం చెప్పద్దు దాని గురించి, కానీ చాలా కాస్ట్ అయిపోతుంది.
రూపాయల మీటర్ ఎక్కువ అవుతాయి డబ్బులు. అవునవునవును. కొంత ఐడియా ఉంటే మనం చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
చాలా ఇప్పుడు ఖమ్మానికి ఇచ్చినాం కదా, వాళ్ళది వాళ్ళు చేసుకుంటే ఇరవై ఇరవై నుంచి ముప్పై ముప్పై వేలలో కంప్లీట్ అయిపోయింది.
అవును, ఇరవై ఇరవై వేల కంప్లీట్. ఇప్పుడు ఒక ఇప్పుడు ఇప్పుడు యాభై ఇది యాభై ఎకరాల వరకు యూజ్ అని అనుకోండి.
అదే అవును
వైరు కాకుండా, వైర్ అంటే మనకు ఎన్ని ఎకరాలు ఉంటే అంత వైరు పడుతుంది.
అవును
వైరు కాకుండా రైతుకు మొత్తం ఎంత ఖర్చు వస్తుంది సోలార్ పెట్టుకోవాలంటే?
వైర్ కాకుంటే మిషన్ కాస్టే సార్. మిషన్ ఇన్సులేటర్ కార్నర్లు అవి పదకొండు వేలు ఇది, వెయ్యి రూపాయల స్టాండు, ఒక రెండు మూడు వేల ఇన్సులేటర్లు.
అంతే, అదే పదకొండు పన్నెండు ఉమ్. అంతే, మొత్తం ఒక ఫిఫ్టీన్ వైరే ఫిఫ్టీన్ థౌజండ్లో మొత్తం అయిపోతుంది.
ఎక్స్ట్రా పడేది వైరే, వైరే.
ఒక వైర్ అనేది వాళ్ళు ఎన్ని ఎకరాలను బట్టి వైర్ అంతా పడుతుంది వాళ్ళకి, అంతే కదా.
ఫిఫ్టీ. అవునా అవునవునవును అవునవును
యాభై ఎకరాలు, ఇరవై ఎకరాలు, పది, ఒకటి ఎకరం, దాన్ని బట్టి వైర్ పడుతుంది. ఒక పదిహేను వేలలో మొత్తం అయిపోతుంది, పదకొండు నుంచి పదిహేను వేలు టోటల్ అన్ని ఐటమ్స్ ఫిట్టింగ్.
దాన్ని బట్టి వైర్ పడుతుంది, మొత్తం టోటల్ అయిపోతుంది. అవును
ఓకే, రైతు రైతు స్థాయిలో చేసుకోవచ్చు.
అవును, రైతు రైతు స్థాయిలో చేసుకునే అంటే అని అర్థం కాకుండా కానీ రైతునికి రైతుకు అర్థం కాకుండా మేము చేస్తాం, వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాము.
మీరు మీరు చెప్తారు, ఇన్ఫర్ చెప్
ఖచ్చితంగా అది ఎట్లా పెట్టుకోవాలి అని టోటల్ నాలెడ్జ్ ఇస్తాము.
ఇన్ఫర్మేషన్ టోటల్ చెప్తారు మీరు.
వాళ్ళ ద్వారానే కంపల్సరీ పెట్టిస్తాము.
వాళ్ళకి నాలెడ్జ్ లేకుండా పెట్టరాకుండా మీరు పెట్టిస్తారు, నాలెడ్జ్ ఇస్తారు.
పెట్టి వాళ్ళది వాళ్ళు చేసుకుంటేనే వాళ్ళకి తక్కువలో అయిపోతుంది.
ఓకే, అంతే అంతే. వేరే అంటే కంపల్సరీగా చెప్పలేం చెప్పలేము అయినా ముఖ్యం ప్రత్యేకత ఏంటంటే దీనికి ఒకటి రిమోట్ ఉండడం అనేది రైతుకు చాలా
అవును, వేరే వాళ్ళు టెండర్ ఇచ్చి చేపిస్తే లక్షలల్లా తీసుకుంటున్నారు. రిమోట్ రిమోటు పెట్టడం ఎందుకు జరిగిందంటే దొంగతనం నుంచి హండ్రెడ్ పర్సెంట్ దీనినైతే సేఫ్.
సేఫ్, దొంగతనం నుండి
లోపల పెడతాం, ఆన్ చేసుకుంటాం, బయటికి వస్తాం.
బయటకు.
మనం పోలేము, ఆఫ్ చేయకుండా దొంగలు కూడా వెళ్ళలేరు.
మనకు కూడా ఇబ్బంది లోపలికి పోవడానికి, మనం లోపలికి పోతాం.
అవును, రిమోట్ ఉంటేనే మనం లోపల వెళ్ళగలుగుతాం.
అవునవును.
అదే రిమోట్ మన దగ్గర ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనం దానిని ఆఫ్ చేసుకునేసి లోపల వెళ్తాం, బయటికి వచ్చిన తర్వాత ఆన్ చేసుకుంటాం.
ఓకే, ఇంకా లైట్ అదే
ఆ లైట్ మనకు అంటే మిషన్ ఆన్ బయటికి వచ్చిన తర్వాత మిషన్ రన్ అవుతుందా లేదా అనేసి ఎట్లా చేసుకోవాలంటే ఒక బయటి నుంచి ఒక వైర్ ముక్క తీసుకొని భూమికి టచ్ చేసి అయినా మెయిన్కు టచ్ చేయాలి.
బయట నుంచి మనం. ఓకే,
లేదనుకుంటే ఒకటి జట్కా లైట్ అని వస్తుంది, ఆ లైట్ పెట్టేసి ఉంచితే ఆ లైట్ పెట్టేసి ఉంచితే అది ఆన్ అయిందంటే మనకు లైట్ వచ్చేస్తుంది, సిగ్నల్ అనేసి వచ్చేస్తుంది.
ఓకే, లైట్ వస్తుందా? ఓకే.
అది ఫుల్ మనకు ఆటోమేటిక్ సెన్సర్తోనే రన్ అవుతుంది,
ఓహో, దానికి టచ్ అయ్యే అవసరం లేదు. ఓకే ఓకే,
టచ్ అవసరమే లేదు. అది దగ్గర దగ్గర రెండు ఇంచుల నుంచి రెండు ఫీట్లు ఒక ఫీట్ నుంచి అది తీసుకోవడం అనేది జరుగుతుంది.
ఓకే ఓకే. రెండు ఫీట్ల వరకు ఆ వైర్కు రెండు ఫీట్ల దూరంలో ఈ లైట్ పెట్టుకోవాలి.
అంటే ఫీట్ల ఫీట్లలో పెట్టుకుని ఒక ఫీటు ఫీటు మందంలో ఒక రెండు మూడు ఇంచులలో ఇట్లా పోల్ ఉంటుంది కదా, పోల్ దగ్గర కట్టేస్తే సరిపోతుంది.
పెట్టుకుంటే లైట్
ఇప్పుడు మనము ఆ రిమోట్తోని ఆఫ్ చేసామా ఆగిపోయింది, on చేసామా అది వచ్చేస్తుంది.
సరిపోద్ది, మనకు దూరం నుండి తెలుస్తుంది. Okay okay, right right right,
అట్లా అది మనకు ఇండికేషన్ అన్నట్టు, అంటే సప్లై రన్ ఉంది.
okay. So ఇది మనకు ముఖ్యంగా ఏంటంటే కంపల్సరీ మీరు సోలార్ ఫెన్సింగ్ తీసుకున్నప్పుడు రిమోట్ సోలార్ ఫెన్సింగ్ అనేది ఇంపార్టెంట్. మనకు రిమోట్ సోలార్ ఫెన్సింగ్ తీసుకుంటే మనము తోటలోకి పోవడానికి ఈజీగా ఉంటుంది, రావడానికి ఈజీగా ఉంటుంది, దొంగలు ఎవరు కూడా తీసుకోపోకుండా, రోడ్ సైడ్ మనం పెట్టుకోకుండా, లోపల ఎక్కడైనా మనకు పది ఎకరాలు, ఐదు ఎకరాలు, మూడు ఎకరాలు, యాభై ఎకరాలు, ఏ మూలకి ఏ ప్లేస్లో అయినా ఎవరికి కనబడకుండా కూడా మనం సోలార్ ఇది ఫిట్ చేసుకోవచ్చు. మన దగ్గర రిమోట్ ఉంటుంది కాబట్టి లోపల వెళ్ళేటప్పుడు ఆఫ్ చేసుకొని వెళ్ళొచ్చు, మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత రిమోట్తోని సోలార్ను ఆన్ చేసుకోవచ్చు. సో ముఖ్యంగా మనకి ఇది ఈ సోలార్ రిమోట్ సోలార్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉపయోగపడుతుంది. సో ఎవరికైనా కావాలిస్తే సో వీడియోలో వీరి నంబర్లు ఇస్తా, డిస్క్రిప్షన్లో ఇస్తా, వీరికి కాల్ చేసి మీరు ఆన్లైన్లో తెప్పించుకోండి. సో ధన్యవాదాలు.
నమస్తే.